Welcome to Fair Media. రాష్ట్రంలో తీవ్రమైనటువంటి ఉత్కంఠ పరిస్థితి నెలకొంటుంది రోజు రోజుకి. తీన్మార్ మల్లన్న ఆఫీసుపై కల్వకుంట్ల కవిత యొక్క కార్యకర్తలు, జాగృతి కార్యకర్తలు దాడి చేసినారు ఇటీవల నిన్న. అంతకుముందు కూడా ఒక మీడియా ఆఫీస్ మీద దాడి చేయడం జరిగింది. అనగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు సంబంధించి మరి జాగృతి అంతా ఒకే కులం యొక్క కేసీఆర్ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా ఒకరి మీద ఒకరు పోలీసు వాళ్ళు కూడా తక్కువేం కాదు. వీళ్ళ దాడి చేసినందుకు వాళ్ళ మీద కేసు పెట్టినరు. మరియు వీతనిపై కూడా అక్కడ ఒక కేసు పెట్టడం జరిగింది. మరియు సభ్యత్వాన్ని రద్దు చేయాలని కూడా కోరడం జరిగింది కల్వకుంట్ల కవిత మరియు ఈ యొక్క తీన్మార్ మల్లన్న. సరే, ఈ విషయాలను పక్కన పెడితే తీన్మార్ మల్లన్న ఇటీవల కాలంలో ప్రకటిస్తున్నట్లుగా బీసీలకు రాజకీయ అధికారం, బీసీల ద్వారా రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకోవాలి, నూతన పార్టీ పెడుతున్న పార్టీ బీసీల కొరకే పనిచేస్తుంది అంటే ఇది ఎంతవరకు నిలబడగలుగుతుంది, ఎంతవరకు ప్రభావం చూపెడుతుంది తెలంగాణ రాష్ట్రంలో ఇతర కులాల మీద కానీ బీసీ కులాల మీద కానీ అని కనుక చూసినట్లయితే, ముఖ్యంగా బీసీల కోసమే కనుక ఈ యొక్క రాజకీయ పార్టీ పెడితే మరి ఆదరించే వాళ్ళ సంఖ్య ఎంత? ఈ యొక్క బీసీ పార్టీ పెట్టినప్పుడు ఇతర ఉన్నటువంటి ఆల్రెడీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ ఈ యొక్క మూడు పార్టీలకు జరిగేటువంటి నష్టం ఎంత, లాభం ఎంత, లేకుంటే దీని వలన ఎవరికి ప్రయోజనం వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కానీ ఇప్పుడు జరగబోయేటువంటి ఈ యొక్క మండల ఎలక్షన్స్ కానీ, సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, వచ్చే సంవత్సరం ఉన్నటువంటి మున్సిపల్ ఎలక్షన్స్ కానీ అప్పటి వరకు అయితే చూడవలసి వస్తుంది. కానీ ఇప్పుడు వరకు ఉన్నటువంటి యొక్క డేటా ప్రకారమే కనుక చూడాలంటే అసలు వాస్తవంగా బీసీల యొక్క శాతము మరియు వాళ్లకు అమలవుతున్నటువంటి రిజర్వేషన్స్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము తీసుకొస్తున్నటువంటి చట్టం, అనగా ఇప్పుడు చట్టానికైతే ఇబ్బందిగానే ఉన్నది, కానీ ఈ యొక్క ఆర్డినెన్స్ ద్వారా ఈ యొక్క చట్టాన్ని బీసీలకు రిజర్వేషన్ ఇస్తున్నట్టుగా ఇవ్వవలసి ఉన్నట్టుగా సీఎం ఇటీవల కాలంలో ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు అమలు అవుతున్నటువంటివి అసలు క్యాస్ట్లు ఎంత ఏది అనేది ఒకసారి చూద్దాము. ఈ యొక్క బీసీ కులాలకు సంబంధించి గ్రూపులు, ఈ యొక్క గ్రూపులలో విడగొట్టడం జరిగింది. బీసీలన్నీ కూడా, బీసీలో ఉన్నటువంటి క్యాస్ట్లన్నీ కూడా బీసీఏలో 7%, ఈ యొక్క బీసీఏలో 68 కులాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి ఉన్నది. ఈ యొక్క 68లోకెళ్ళి ఆంధ్ర విడిపోయిన తర్వాత విడదీయంగా ఇప్పుడు టోటల్గా బీసీ కులాలలో 112 కులాలు మట్టుకి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మిగిలినవి. ఈ యొక్క తీసివేసినటువంటి కులాలు అవి ఆంధ్రప్రదేశ్కు చెందినవి కాబట్టి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో స్థిరపడ్డటువంటి వాళ్ళ యొక్క సంఖ్య, ఈ యొక్క కులాలు మొత్తంగా 112 కులాలు. ఈ 112 కులాలలో గ్రూప్ ఏ దానికి అమలవుతున్నటువంటి పర్సంటేజ్ 7%, ఇప్పుడు ఉన్నటువంటి మిగిలినటువంటి కులాలు 43. అట్లాగే బీసీబీ గ్రూప్ దానికి రిజర్వేషన్ అమలు అవుతుంది 10%, అందులో పట 23 కులాలు ఉన్నవి ఆల్రెడీ. అట్లాగే బీసీ ఈ యొక్క బీసీసీ అంటే దీంట్లో ఎస్టీస్ నుండి కన్వర్ట్ అయినటువంటి బీసీసీ కులం క్రిస్టియన్ క్యాస్ట్కు కనుక కన్వర్ట్ అయితే అది బీసీసీగా చెప్తారు, అది ఒక 1% మాత్రమే ఇక్కడ లెక్కలో ఉంది. అట్లాగే బీసీడి దీనికి అమలవుతున్నటువంటి రిజర్వేషన్ శాతం 7%. ఇవి కులాలు 31 కులాలు ఇక్కడ కనబడుతున్నవి. అట్లాగే గ్రూప్ ఈ అనగా బీసీఈలో 14 క్యాస్టులు, 14 కులాలు ఇక్కడ కనబడుతున్నవి. టోటల్గా వచ్చినట్టు సంఖ్య 112. ఈ యొక్క 112 కులాలకు సంబంధించి వచ్చేటువంటి జనాభా ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే 3.5 కోట్ల జనాభాలో ఈ యొక్క పర్సంటేజీల ప్రాతిపదికన చూసినట్లయితే ఇవి ముఖ్యంగా బీసీలో ఉన్నటువంటి కులాలు 112 కులాలను ఈ యొక్క నూతనంగా ఏర్పడబోయేటువంటి తీన్మార్ మల్లన్నతో సహా ఇంకా ఎవరెవరు కలుస్తారు, ఇంకెంతమంది కలిసి వచ్చి ఈ యొక్క బీసీల పార్టీ ఏర్పాటు చేస్తారు అంటే ఇక్కడ చూడవలసిందే. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎవరు వచ్చి కూడా కలిసినట్టయితే ఇటీవల నిన్న ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తే ఇక్కడ కనబడడం లేదు. కానీ వచ్చేటువంటి అవకాశాలు అయితే ఇక్కడ ఖచ్చితంగా కనబడుతున్నవి. ఎందుకనంటే ప్రతిసారి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరైనా ఏదైనా ఒక కొత్త పార్టీ పెట్టినట్టయితే కొత్త వర్గానికి కొంత మేలు జరుగుతుంది వ్యక్తిగతంగా మరియు ఆ యొక్క క్యాస్ట్ పరంగా అనేది ఇక్కడ ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ పార్టీ ఎవరు పెట్టినా కూడా వాళ్లకు ఖచ్చితంగా న్యాయమే జరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఈ యొక్క ఉన్నటువంటి కులాల విషయంలో గనక చూసినట్లయితే ఈ ఇంత 112 కులాలను ఏకం చేయడం, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఒకే పార్టీ కింద ఒకే గొడుగు కింద తీసుకురావడం సాధ్యమవుతుందా లేదా అన్నది కూడా చాలా పెద్ద ప్రశ్న ఇక్కడ. ఎందుకనంటే ఇప్పుడు ఈ కల్వకుంట్ల కవిత మీద చేసినటువంటి వ్యాఖ్య కంచం పొత్త మంచం పొత్త అనబడేటువంటిదే ఇది ఒక కేంద్ర బిందువుగా నిలబడింది. కంచం పొత్తు సరే భోజనము చేయడము, మరి మంచం పొత్తు అనబడేటువంటి భాష అది గ్రామీణ భాష వాడటం. కాబట్టి ఈ యొక్క ఏ మేరకు ఎవరిది తప్పు అనేది పోలీసులు కేసులు ఎఫ్ఐఆర్లు చేస్తున్నారు, చేసినారు. కాబట్టి ఆ యొక్క నిర్ణయాలు ఎవరిది తప్పు, ఎవరి మీద ఏం యాక్షన్ ఉంటుంది అనేది ఆ న్యాయస్థానాల చేతిలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ చెప్పడానికి అయితే ఏమీ లేదు. కాకపోతే ఆఫీసుల మీద, ఈ యొక్క మీడియా కార్యాలయం మీద దాడి చేయడం అనేది ఇది సమంజసమైనటువంటి పద్ధతి కాదు. మాట్లాడినందుకు అంతకంటే రేంజ్లో మాట్లాడవచ్చు, కానీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అయితే ఇటీవల కాలంలో కాదు, అసలు కేసీఆర్ దీనికి కర్త కర్మ క్రియగానే మాట్లాడడం అనేది మొదలుపెట్టిండు. కాబట్టి ఈ యొక్క భాషను కూడా అందరూ పాటించడం మూలానే ఈ పరిస్థితులు కూడా వచ్చినాయి. ఈ యొక్క టిఆర్ఎస్ రాకముందు కూడా, టిఆర్ఎస్ వచ్చిన తర్వాత కూడా టీవీ స్టూడియోలో కొట్టుకున్న సంఘటనలు కూడా జరిగినాయి. కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, ఇది మామూలుగా అయిపోయింది. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకొని దాడులు చేయడానికే బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించుకుందా ఏంటి అనేది విషయం కూడా ఇప్పటి వరకు ఈ రెండు సంఘటనల ద్వారానైతే తేల్చుకోలేము. కానీ జరగబోయేటువంటి పరిణామాల నేపథ్యంలో కనుక చూస్తే ఇన్ని క్యాస్టులు, 112 క్యాస్టులను కలిపి ఆర్గనైజ్ చేయడం అనేది ఎంతవరకు సాధ్యం అనేది ఒక ప్రశ్న అయితే మిగులుతుంది. అట్లాగే ఇప్పుడు వేరే ఇతర కులాల యొక్క ప్రభావం ఏ మేరకు ఉంటుంది, ఏ రకంగా ఇది పనిచేస్తుంది, ఎవరు చేరగలుగుతారు, ఎవరు వ్యతిరేకంగా ఉంటారు అంటే ముఖ్యంగా ఇక్కడ మాట్లాడవలసింది ఎస్సీ క్యాస్ట్. ఈ యొక్క ఎస్సీ క్యాస్ట్లో సరే ఇందులో కూడా ఉన్నటువంటి ఉపకులాల జోలికి వెళ్లకుండానే 17.43 ఉంటుంది వీళ్ళ జనాభా. అట్లాగే ఎస్టీస్ 10.45 యొక్క జనాభా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఓసీస్ 15.79%, ఇది అత్యధిక శాతం. ఇప్పుడు ఇటీవల అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ మరియు బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు కంప్లీట్గా రెడ్డి సొసైటీయే, అనగా రెడ్డి క్యాస్ట్ మాత్రమే డామినెంట్గా ఉంది. కనీసానికి 40 వరకు ఆ యొక్క ఎమ్మెల్యే సీట్స్ వాళ్ళకే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు తర్వాత క్రమంలో ఈ ఏర్పడబోయేటువంటి పార్టీ ఎవరికి నష్టం అంటే ఇక్కడ గత ఎన్నికలలో, పార్లమెంటు ఎన్నికలలో జరిగినటువంటి ఓటింగ్ సరళిని చూస్తే, ఆ యొక్క రిజల్ట్స్ను చూస్తే ఇది ఖచ్చితంగా బీజేపీ పార్టీకే నష్టం జరగబోతుంది అనేది ఇక్కడ అర్థమవుతుంది. అనగా ఇది ఏ రకంగా చెప్పగలుగుతాము అనే ప్రశ్నే వస్తే ఇక్కడ ఈ యొక్క లాస్ట్ ఇయర్ పార్లమెంటు ఎన్నికలకు సంబంధించిన జరిగినటువంటి ఓటింగ్ సరళిలో అప్పర్ క్యాస్ట్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి 29% వేస్తే బీజేపీకి 53% ఓట్లు వేశారు. అనగా ఈ అప్పర్ క్యాస్ట్లో రెడ్డిస్ వస్తారు, బ్రాహ్మిన్స్ వస్తారు, వెల్మాస్ వస్తారు, కొంతమంది వేరే క్యాస్ట్ వాళ్ళు వస్తారు, ఇందులో కూడా 2% ప్లస్ ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా వస్తారు. కాబట్టి వాళ్ళు వేసింది బీఆర్ఎస్ పార్టీకి 16% మాత్రమే ఓట్స్ పోలైనవి. కానీ ఓబీసీలో ఇక్కడ చాలా చాలా పెద్ద లెక్క వస్తున్నది. ఓబీసీ యొక్క జనాభా అంత పెద్దగా ఉన్నప్పుడు ఆ పెద్ద జనాభాలోకి వెళ్ళి బీజేపీ పార్టీకి 42% ఓట్లు పడ్డాయి. అట్లాగే కాంగ్రెస్కు 38%, బీఆర్ఎస్కు 17%. అసలు టోటల్ జనాభా విషయానికి వస్తే ఎస్సీస్కు ఉన్నటువంటి ఓట్స్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికీ చెక్కు చెదరకుండానే వీళ్ళ విశ్వాసము 45% ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి, అట్లాగే బీజేపీకి 24%, బీఆర్ఎస్కు 21%గా కనబడుతుంది. అట్లాగే ఎస్టీస్లో చూస్తే 58% కాంగ్రెస్కు ఓట్లు వేయడం జరిగింది, బీజేపీకి 29%, బీఆర్ఎస్కు 9% ఓట్లు వేయడం జరిగింది. ముస్లిమ్స్ అత్యధిక శాతంగా అనగా 30, ఈ యొక్క 58, 48, 33% ముస్లిమ్స్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు, బీజేపీకి 4% వేశారు, అట్లాగే బీఆర్ఎస్ పార్టీకి 11% వేశారు. అనగా ఈ పార్టీల పరంగా చూసినట్లయితే ఓబీసీస్ నుండి వచ్చినటువంటి బీజేపీ ఓట్ల శాతం 42% ఓట్లకు వచ్చినాయి. కాబట్టి ఈ యొక్క ఇప్పుడు తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్ గనక పార్టీ పెడితే ఖచ్చితంగా ఆయనకు చెందినటువంటి వ్యక్తిగతంగా కుటుంబానికి సంబంధించి ఉన్నటువంటి కులం యొక్క నేపథ్యం కానీ, ఇంకొక కులం నేపథ్యం కానీ వాళ్ళు రిప్రజెంట్ చేస్తున్నటువంటి వాళ్ళు చేస్తే ఖచ్చితంగా కొంత శాతం మేరకు బీజేపీకి ఇక్కడ గండి పడేటువంటి అవకాశం ఖచ్చితంగా కనబడుతుంది. అట్లాగే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఈ తీన్మార్ మల్లన్న కొంత మేరకు కాంగ్రెస్ పార్టీ నుండి కూడా ఓట్లు చీల్చే అవకాశం ఉంటుంది. కానీ అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీయే కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ముందస్తు చర్యగా ఏమైనా స్టెప్స్ తీసుకొని ఈ యొక్క వాళ్లకు బీసీస్కు పార్టీ నుండి మారకుండా ఓటర్ల యొక్క అభిప్రాయం ఏమాత్రం మారకుండా బీసీ పార్టీ వైపు వెళ్లకుండా ఏమైనా చర్యలు చేపడితే చెప్పలేము. ముఖ్యమంత్రి తరఫున ముఖ్యమంత్రి తీసుకున్నా కూడా ఇక్కడ తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అసలు టోటల్గా ఓవరాల్గా ఈ యొక్క తెలంగాణ జనాభానైతే లాస్ట్ మనం జనవరిలో ఫిబ్రవరిలో ఈ యొక్క నివేదిక వచ్చినప్పుడు సెన్సస్ది అప్పుడైతే ఆ రిపోర్ట్ చెప్పినాము. కానీ మళ్ళొకసారి ఇక్కడ చూడవలసి వస్తుంది. బీసీస్ కంప్లీట్గా బీసీల యొక్క జనాభా లెక్క వేసుకుంటే 1,99,85,767 ఓట్స్ ఇక్కడ కనబడుతున్నది. అనగా ఇది 56.33% బీసీస్ ఉన్నారు. ఇందులోపట ముస్లిం బీసీలకు ఉన్నటువంటి పర్సంటేజ్ 10.08% కలుపుకుంటే ఇది 56.33 అవుతున్నది. అట్లాగే ఎస్సీస్ 17.43 జనాభా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. అట్లాగే ఎస్టీస్ జనాభా 10.45% ఉంది. అట్లాగే ఓసీస్ యొక్క జనాభా 15.79, ఓసీస్ యొక్క జనాభా అనగా ముస్లిం ఓసీస్ ఇందులో పాటు 2.48 వస్తున్నది. ఇవి క్యాస్ట్ సెన్సస్ 25లో వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా ఇది చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గడిచినటువంటి పార్లమెంటు ఎన్నికలలో ఏమాత్రం 0 సీట్స్ పొంది ఉన్నది కాబట్టి ఏ సీటు రాకుండా ఉన్నది. అట్లాగే అసెంబ్లీలో మెజారిటీ స్థానాలు కాంగ్రెస్ పార్టీకి దక్కినందువలననే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ పార్లమెంటు ఎన్నికలు వచ్చేసరికి 8 సీట్లు పార్లమెంటుకు బీజేపీకి చెందినవి, అట్లాగే కాంగ్రెస్ పార్టీకి సమానంగా 8 సీట్లు ఏఐఎంఐఎంకు వచ్చినవి. కాబట్టి ఇక్కడ ఒక రకంగా చింతపండు నవీన్ కనుక బీసీ యొక్క పార్టీ పెడితే ఏ కుల నాయకులు, ఏ సంఘ నాయకులు, ఏ యొక్క కులాలకు సంబంధించినటువంటి జనాభాను లెక్కేసుకునే కేసీఆర్ ప్రభుత్వము అనుసరించినటువంటి విధానము ద్వారా వాళ్లకు చెందినటువంటి కుల వృత్తులకు ఏ రకమైనటువంటి సపోర్ట్ చేయాలో, గొల్ల వాళ్లకు, గొల్ల కుర్మలకైతే వాళ్లకు గొర్రెని ఇవ్వడం జరిగింది, బర్రెని ఇవ్వడం జరిగింది. అట్లాగే చేపలు పట్టేటువంటి వాళ్ళకు కూడా ఆ చేపలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇతరత్ర కుల వృత్తులు చేసేటువంటి వాళ్లకు కూడా భవనాలు మరియు వాళ్లకు ఉన్నటువంటి బోట్స్ కూడా ఏర్పాటు చేసి ఆ యొక్క వాళ్ళ సపోర్ట్ ఇవ్వడమైనది. కానీ ఇప్పుడు బీసీస్ యొక్క స్లోగన్ మీద బీసీలకే రాజ్యాధికారము అనబడేటువంటి పాయింట్ వస్తే ప్రజలు ఏ రకమైనటువంటి ఆదరణ ఇక్కడ వస్తుంది, లేకుంటే ఏమీ రాదు ఏంటనేది వచ్చేటువంటి రోజులలో కానీ చేరబోయేటువంటి నాయకులను బట్టి కానీ ఆ యొక్క ప్రాంతాలలో కానీ ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కానీ ఆ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీస్లో ఉన్నటువంటి ఈ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లలో ఎక్కువ జనాభా కలిగినటువంటి వాళ్ళు కనుక ఇక్కడ నూతనమైన ఏర్పడబోయేటువంటి ఏర్పరిచేటువంటి పార్టీలో కనుక మారినట్లయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కూడా గండిపడే అవకాశం ఉంటుంది. అట్లాగే బీజేపీకి అయితే ఖచ్చితమైనటువంటి ఓట్లు ఇక్కడ గండి పడుతుంది. అట్లాగే బీఆర్ఎస్ పార్టీకి కూడా పడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి వచ్చేటువంటి రోజుల్లో ఈ యొక్క పార్టీ భవిష్యత్తు ఎట్లా ఉంటుందో చూడాల్సిందే. ప్రజలు ఏ రకమైనటువంటి పద్ధతి ఈ నూతనంగా ఏర్పడబోయే పార్టీ పట్ల అవలంబిస్తారో కూడా తెలియదు. కాబట్టి నెక్స్ట్ ఏ విషయమైనా ఈ యొక్క విషయం మీద మళ్ళీ మీ ముందుకు హాజరవుతాం. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.